హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? Back to our channel L K Exclusives. ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసా అండి? గంగా నది ఒడ్డున. ఎస్, మీరు విన్నది నిజమేనండి. మనం ఇప్పుడు కాశీలోని ఆ గంగా నది ఒడ్డున ఉన్నామండి. ఈ టైంలో అక్కడ ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? మీకు తెలుసు కదండి, ప్రతిరోజు సాయంకాలం అక్కడ గంగాహారతిని ఎంతో కన్నుల పండుగగా నిర్వహిస్తారు. సో ఇప్పుడు మనం ఆ గంగాహారతిని చూడబోతున్నాం. మరి మీరు కూడా చూడాలనుకుంటున్నారా? అయితే వీడియోని స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఆ ఆనందానుభూతిని పొందండి. ఓకేనండి, మరైతే వీడియోలోకి వచ్చేయండి. భారతదేశంలో అత్యంత ప్రాచీనమైన నగరంగా పిలువబడే వారణాసి లేదా కాశీని హిందువులు ఎంతో పవిత్ర పుణ్యక్షేత్రంగా తలుస్తూ ఉంటారు. వారు తమ జీవితంలో ఒక్కసారైనా సరే కాశీ పట్టణాన్ని దర్శించాలని కలలు కంటూ ఉంటారు. ఒకప్పుడైతే అంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ ప్రాపర్గా లేనప్పుడు కాశీకి వెళ్ళడం అనేది ఎంతో సాహసంతో కూడిన పని. బట్ ఇప్పుడు ఫెసిలిటీస్ పెరిగాయి కాబట్టి కొంచెం ఈజీ అయిందనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి రావచ్చు. కాశీ చేరుకున్న ప్రతి భక్తుడు ఆ కాశీ విశ్వనాథుని దర్శనంతో పాటు తప్పకుండా వీక్షించవలసిన మరొక అత్యంత అద్భుతమైన ఘట్టం గంగాహారతి. ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి. నేను చెప్పేదానికన్నా మీరు వీడియోలో చూసేదానికన్నా పాసిబుల్ అయితే ఒక్కసారి కాశీకి వెళ్ళి గంగాహారతిని మాత్రం తప్పకుండా చూడండి. మనం బ్రతికున్నంత కాలం అది మన కళ్ళల్లో అలా నిలిచిపోతుంది, అంత మనోహరంగా ఉంటుందన్నమాట. సో అలాంటి అద్భుతమైన గంగాహారతిని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఒక్కసారి నేనైతే ఆపేస్తున్నాను, నేను చెప్పేదానికన్నా మీరు ఒక్కసారి చూడండి. ఫస్ట్ అది భజన కార్యక్రమంతో మొదలవుతుంది. తర్వాత వివిధ రకాల హారతులను నిర్వహిస్తారు. ఒక్కసారి మీరు కూడా చూసేసేయండి.
कृष्ण गोविंद हे राम नारायण, कृष्ण गोविंद हे राम नारायण, श्री
చూస్తున్నారు కదండి, భజన కార్యక్రమం మొదలైంది. ఎంతోమంది భక్తులు ఆ భజనను వీక్షిస్తూ గాలి రాకపోతుంటే, సమ్మర్ కదండి మరి గాలి రాదు కదా, చెమట పోస్తుంటే ఆ తమ దగ్గర ఉన్నటువంటి వస్త్రాలతో గాలి కోసం విసురుకుంటూ వాటిని కూడా లెక్క చేయకుండా హారతిని వీక్షిస్తున్నారు. ప్రపంచం నలుమూలల నుండి ప్రతి సంవత్సరం లక్షల మంది భక్తులు కేవలం గంగా హారతిని మాత్రమే వీక్షించడానికి కాశీకి వస్తారంటే నమ్ముతారా? నమ్మాలండి, ఎందుకంటే ఇది నిజం. ఎవరో ఎందుకు, మేము ఇప్పటికి రెండుసార్లు కాశీ వెళ్ళాం. నాకు కూడా కాశీ అనగానే గంగాహారతే గుర్తొస్తుందంటే నమ్మండి. కాశీ వెళ్తున్నామని చెప్పగానే గంగాహారతి చూడ్డానికి కూడా వెళ్తామా అని అడుగుతాను నేనైతే. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు గంగాహారతి అంటే ఏంటో అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత అర్థమైంది దాని యొక్క గొప్పతనం ఏంటో. ఇప్పటికీ అక్కడున్న ఫీలే కలుగుతుందండి. మీరు మాత్రం తప్పకుండా కాశీకి వెళ్ళి గంగాహారతిని వీక్షించడం మర్చిపోవద్దు సుమండి.
सर्वलोकैकनाथं मूकं करोति वाचालं पङ्गुं लङ्घयते गिरिं यत्कृपातमहं वन्दे परमानन्द माधवम्। शरण पड़े तो तेरी तो नर तर जाता। ओम जय गंगे माता कर यूं ही कृपा कर करो नहीं पाता। ओम जय गंगे माता चंदन नर नारी जय हनुमानिका जय जय भगीरथ नंदन तुलसी कपूर चंदन नर नारी जय हनुमानिका। विष्णु सरोज राशि शीश कपूर चंदन नर नारी जय हनुमानिका जय जय भगीरथ नंदन तुलसी कपूर चंदन नर नारी जय हनुमानिका।
ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, అంటే వింటర్లో ఒక టైము, సమ్మర్లో ఒక టైము ఉంటుందండి. నలభై ఐదు నిమిషాల పాటు జరుగుతుంది ఈ హారతి కార్యక్రమం. భజనతో మొదలవుతుంది. తర్వాత దీపహారతి, ధూపహారతి మొదలగు హారతులు నిర్వహిస్తారు. ఎంతో కన్నుల పండుగగా. వీడియోలో జస్ట్ మనం చూడగలము, కానీ అక్కడ ఉంటే మాత్రం అండి భజన పాటలు చెవులకు ఎంతో వినసొంపుగా ఉంటాయి. అండ్ ఆ ధూపముల నుండి వచ్చే పరిమళం, సుగంధ పరిమళాలు ఉంటాయి కదండి, అవి ఎంతో అంటే I mean ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. మనకి తెలియని ఒక ఫీల్, మన శరీరం అంతా కూడా ఒక తన్మయంలో మునిగి తేలుతుందండి. ఎక్కడో ఉన్న ఏదో ఒక లోకంలో ఉన్నటువంటి ఫీల్ అయితే వస్తుంది ఆ గంగా హారతిని వీక్షిస్తుంటే. అది మాత్రం స్వయంగా అనుభవించాల్సిందేనండి. ఒకరు చెప్తే వినేది కాదు, ఒకరు చూపిస్తే చూసేది కాదు. తప్పకుండా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ బాగున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కనీసం మీ లైఫ్లో ఒక్కసారైనా వెళ్ళి కాశీని దర్శించి ఆ విశ్వనాథుని దర్శనం చేసుకొని గంగాహారతిని వీక్షించి రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అక్కడున్న ఆ కొంచెం సేపు మనల్ని మనం మర్చిపోవడమే కాకుండా ఈ ప్రపంచాన్ని, మనతో పాటు ఉన్నవారిని కూడా మర్చిపోతాము అనడం అతిశయోక్తి కాదండి. నిజంగా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకుండా ఒక్కసారి అయితే వెళ్ళేసి రండి.
कराल काल पट्टिका भव भर भर धनञ्जया प्रचण्ड कञ्चिकान्ति राघवेन्द्रनन्दिनि कुचाग्रचित्रवक्त्रनि राघवेन्द्रनन्दिनि कुचाग्रचित्रवक्त्रनि अजिपुरीतचित्रे त्रिलोचनाङ्गकेन्द्र जय जय भवानि भगवति नान्तकिं पुरा भवान्तकं भवान्तकं नान्तकिं पुरा भवान्तकं भवान्तकं भवेन्द्र
మొత్తం వీడియో పెడితే లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి నేను కట్ చేసి కొంచెం కొంచెమే మీకు చెప్తున్నానండి. జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ లాగా చూపించాను. ఇలా ఉంటుంది గంగా హారతి అని చెప్పాలనుకున్నాను. మొత్తం చూడాలంటే మనం అక్కడికి వెళ్ళాల్సిందే, అది మనం అనుభవించాల్సిందే. ఓకేనా? సో ఇదండి నేను మీతో షేర్ చేసుకుందాం అనుకున్నటువంటి వీడియో గంగా హారతి. నచ్చిందా అండి? నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఒకే ఒక్కసారి చేయండి. ఇంకా మీకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలనుకుంటే ఒకసారి షేర్ చేసేసేయండి. ఓకేనా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి L K exclusives. Don't forget to subscribe my channel. ఉంటానండి మరి, బాయ్.